నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తలు. గుంటూరు నగరంలోని యువతీ యువకుల కోసం ఒక వినూత్నమైన రీతిలో అత్యాధునిక యంత్ర పరికరాలతో రూపొందించిన బిఎస్ఎఫ్ జిమ్ నూతన ప్రారంభం ఆదివారం గుంటూరు లలిత హాస్పిటల్ దగ్గరలో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వైసీపీ నాయకులు నూరి ఫాతిమా, టీడీపీ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్, జనసేన నాయకులు జీవో రెహమాన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యాయామంపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని, వ్యాయామం చేయడం ద్వారా అందరూ ఆరోగ్యంగా ఉండేందుకు పూర్తి స్థాయిలో అవకాశం ఉంటుందని, ఆ దిశగా యువత అడుగులు వేయాలని అన్నారు. ముఖ్యంగా ఇటువంటి అధునాతన యంత్రాలతో జిమ్మును ఏర్పాటు చేసిన నిర్వాహకులను అతిథులుగా ప్రత్యేకంగా అభినందించారు.
Have a good start. क्या हुआ, हमें खेलनी है? हाँ? क्या बॉल दियो मुझे भी, मैं भी डाल दूंगी। क्या बॉल का बहुत बड़ा बॉल है, वो बॉल लीजिए।
ये पास देखो मैडम, एक पास एक एक सेकंड मैडम, thank you.
నన్ను
Speed एक photo ready, one more, one second भैया। Okay done, continue. Right madam, आप मैडम इधर। Okay, good luck. Okay, continue.
ఈరోజు మరి బిగ్గర్ స్ట్రాంగర్ ఫాస్టర్ బిఎస్ఎఫ్ మరి వంశీ అలాగే సలీం గారి ఆధ్వర్యంలో ఇక్కడ జిమ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి వాళ్ళు ఫ్రాంచైజీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే జిమ్ అని అంటే అందరి ఫేవరెట్ ప్లేస్, వర్కౌట్, బయట తినడం ఇక్కడ వర్కౌట్ చేయడం అది కామన్, ప్రతి చోట జరుగుతూనే ఉంది. బట్ లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఎవరైనా కోరుకునేది ఏంటంటే కాలుతున్న మారు మా ఇదంతా చేంజ్ ఓవర్ ఉంటుంది. ప్లస్ లేటెస్ట్ టెక్నాలజీ పరంగా ప్రతి ఒక్కటి అందరూ ఆధునికంగా కావాలని కోరుకుంటారు. అందుకోసం ఈరోజు బిఎ బిఎస్ఎఫ్ అనేది మంచిగా తీసుకొని వచ్చింది. ఎక్విప్మెంట్స్ కానీ లేకపోతే జిమ్ ఎక్విప్మెంట్సే కాదు, ప్రతి ఒక్కటి గ్రౌండ్ లెవెల్లో చేసే ఎక్విప్మెంట్, ట్రైనర్స్ కూడా చాలా చక్కగా ఉన్నారు. వీళ్ళకి మంచి చేకూరాలి. అలాగే అందరూ ఖచ్చితంగా రండి, ఒకసారి మీరు చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి అనేది, ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. అలాగే లేడీస్కి జెంట్స్కి వేరే వేరేగా ఏరియాస్ ఉన్నాయి.
థ్రెడ్మిల్స్ కానీ లేకపోతే ట్రైసైకిల్స్ కానీ ప్రతి ఒక్కటి ఎక్విప్మెంట్స్ చెప్పాల్సిన అవసరం లేదు. ఫర్ the weight loss కానీ లేకపోతే స్ట్రెస్ రిలీఫ్ కానీ జిమ్ అని.
ఈరోజు గుంటూరు నగరంలో బిఎస్ఎఫ్ అనే జిమ్ ని ఏర్పాటు చేసిన వంశీ గారికి, సలీం గారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పమంటే జిమ్ అనేది చాలా అవసరం. అంటే మన బిజీ షెడ్యూల్లో ప్రతి ఒక్కరు ఆరోగ్యం గురించి పట్టించుకోవట్లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం, prevention is better than cure అన్నట్టుగా మనమందరం మనకు యోగా కానివ్వండి, ఎక్సర్సైజ్ కానివ్వండి, మన జీవితంలో ఒక పార్ట్ని చేసుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన పిల్లలు బాగుంటారు, మన జీవితం బాగుంటుంది. అలాంటి ఒక మంచి ఆలోచనతో, ఒక మంచి మనసుతో ఈ యొక్క గుంటూరు నగరంలో జిమ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ విచ్చేసి ప్రతి ఒక్కరూ జిమ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అనేకమైన బ్రాంచెస్ కూడా ఓపెన్ చేయాలని, ప్రజలకి మంచి సర్వీస్ అందించినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బిఎస్ఎఫ్ జిమ్ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఒక సెంటర్ పాయింట్ లీలా మహల్ ఎదురుగా పెట్టడం జరిగింది. చాలా సంతోష సంతోషకరమైన విషయం. మన జిమ్ అనేది ప్రతిరోజు మేము వ్యాయామం చేసుకునేందుకు అవకాశం కల్పించే విధంగా ఏర్పాటు చేసినటువంటి వంశీ గారికి అలాగే సలీం గారికి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటాను. ఈ జిమ్లో కేవలం పురుషులే కాదు, మహిళలకు కూడా అవకాశం ఉంది. వాళ్ళకి సపరేట్ ఏరియా ఏర్పాటు చేశారు వీళ్ళు. మహిళలు పురుషులు ఇక్కడ వచ్చి జిమ్ ప్రతిరోజు చేసుకునే విధంగా. అది అది కాకుండా ఇక్కడ గుంటూరు తూర్పు నియోజకవర్గం సెంటర్ పాయింట్ ఉన్నటువంటి లీలా మహారాజు ఏర్పాటు చేయడం చాలా సంతోషమైన విషయం. వీళ్ళకి ఆల్ the best చెప్పుకుంటూ ఈ రాబోయే కాలంలో ఇంకా వీళ్ళు ఇంకా ఉన్నత శిఖరాలు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తున్నాను.